జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన మేలను గురించి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, సాక్ష్యం వింటున్న మీకు అందరికీ కూడా happy Christmas, happy new year. సాక్ష్యం వింటున్న మీ అందరికీ happy Christmas, happy new year అని దేవుని సేవకుడు మనవి చేస్తున్న. నా పేరు పాస్టర్ are John. అందరూ అమెరికా జాన్ అంటారు, కానీ నా పేరు పాస్టర్ are John. కనుక మహబూబ్నగర్ టౌన్లో పాత పాలమూరులో నేను ఉంటా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని పరిచర్యలో ముందుకెళ్తున్నా. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ సంస్థ నాయకుడిగా వాడబడుతున్నాను. ప్రపంచ దేశాల్లో ప్రభుని గణపరచడానికి వాడబడుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు భూమిని ఆకాశం కలుగజేసిన దేవుడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చివరి ఆదివారం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి ఆదివారం వరకు యేసు ప్రభు దేవుడు నన్ను కాపాడి, నన్ను పోషించి, నన్ను బ్రతికించాడు. యేసు ప్రభు దేవుడు నా కుటుంబాన్ని పోషించి బ్రతికించాడు. మా సంఘ సభ్యులు కూడా పోషించి, సంరక్షించి, బ్రతికించి ఆరోగ్యంగా దేవుడు దీవించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, చాలామంది భూమి మీద నాతోటి జతపని వారు హ్యాపీ క్రిస్మస్ చెప్పకుండా చనిపోయారు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పకుండా చనిపోయారు, హ్యాపీ క్రిస్మస్ చెప్పకుండా కొందరు హాస్పిటల్లో పాలైనారు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పకుండా కొందరు దవాఖానాలో అడ్మిట్ అయినారు. కానీ యేసుక్రీస్తు దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడిని యేసుక్రీస్తు దేవుడు మంచి కాపరై, ప్రధాన కాపరై, గొప్ప కాపరై నన్ను మాత్రము కంటి పాప వలె కాపాడి యేసు ప్రభువారు కొనకక నిద్రపోకుండా నా ప్రయాణం నేను రాత్రి అనక పగలనక సమయం అసమయం అనక దేశమంతా ప్రపంచమంతా తిరుగుతూనే ఉంటా. యేసు ప్రభు దేవుడు నాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి కాపాడుతూనే ఉన్నాడు. నా ప్రయాణంలో తోడుంటున్నాడు. మేఘస్తంభమే అగ్నిస్తంభమే నాతో వస్తున్నాడు. యేసు ప్రభు నన్ను విడవకుండా ఎడబాయకుండా నాతో ముందు వెనుక దూతలు నడిపిస్తున్నాడు. ఆయన రెక్కల నీడలో నన్ను భద్రపరిచి ఆయన నన్ను సేవలో ముందుకు నడిపిస్తున్నాడు. అనేకమైన కార్యాలు, అనేకమైన మీటింగ్స్, అనేకమైన కార్యక్రమాలు చేసి యేసు ప్రభు నామాన్ని ఘనపరచడానికి యేసు ప్రభు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దేవుడు నాకు ఆరోగ్యం ఆయుష్ కలుగజేశాడు. అయితే ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కంటిన్యూగా క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ మీటింగ్స్ డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ వరకు రాత్రి అనక పగలనక పొద్దున ఒక దగ్గర, మధ్యాహ్నం ఒక దగ్గర, రాత్రి ఒక దగ్గర తిరుగుతూనే ఉండ. కారు వేసుకొని, కిరాయి కారు, నా సొంత కారు కాదు కానీ కిరాయి కారు, రోజు ఐదు వేలు కిరాయి దానికి.
కారు వేసుకొని తిరుగుతున్న, ప్రభుని ఘనపరచడానికి తిరుగుతున్నా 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 యేసు ప్రభుని మహిమపరచడానికి తిరుగుతున్నా, రాత్రి పగలు తిరుగుతుంటే ఆ యొక్క ఒక దినమున నేను దేవుని బిడ్డలారా డిసెంబర్ ఏడవ తారీఖున నేను కారులో వెళుతున్నా, ఆకలి అవుతుంది, సమయానికి అన్నం లేదు, నీళ్ళు లేదు, ఏం చేయాలో ఒక యాపిల్ పండు కొనుక్కున్నా. యాపిల్ పండు కొనుక్కొని కారులో ప్రయాణం చేస్తూ ఉన్నా. ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకలి అవుతుంది కనుక యాపిల్ పండు తిన్నా. యాపిల్ పండు తింటే భయంకరమైన చేదు ఉందండి. యాపిల్ పండు చాలా చేదుంది. ఏమి ఆకలి అవుతుంది, పండు చూస్తే చేదుంది, యాపిల్ పండు ఎందుకు ఇంత చేదుంది అనుకుంటూనే తింటా ఉన్నా, అనుకుంటూనే తింటున్నా, అనుకుంటున్నా తింటున్నా. యాపిల్ పండు ఎందుకు విషయంలాగా చేదుంది అనుకుంటున్నా, తింటూ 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 ఉండగా తినేసిన. కారు వెళ్తుంది. నేను యాపిల్ పండు తిన్నాక ఒక పది కిలోమీటర్ల కారు ప్రయాణంలో స్పీడ్కి వెళ్తుంది. వాంతులు స్టార్ట్ అయినాయి, వాంతులే వాంతులు స్టార్ట్ అయినాయి. ఎప్పుడు? డిసెంబర్ ఏడు. డిసెంబర్ ఏడుకి వాంతులు స్టార్ట్ అయినాయి. మధ్యాహ్నము సాయంత్రం బేదులు స్టార్ట్ అయినాయి. వాంతులు బేదులు, వాంతులు బేదులు, భయంకరంగా, మామూలు కాదు. ఏం తింటే అది కక్కాల, తినాలా కక్కాల, బేదులు వాంతులు, బేదులు వాంతులు కంటిన్యూగా. అస్సలు చెప్పలేనంత చాలామంది సేవకులు చూశారు, చాలా మీటింగ్ల కాడ చూశారు. మా అల్లుడు ఉంటాడు దివాకర్ అని, ప్యాడ్ వాయిస్తాడు, కారు ఆయన నడుపుతాడు. ఆయన అయితే కంటిన్యూగా చూస్తున్నాడు రాత్రి పగులు. నేను హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లోనే గ్లూకోజ్లు పెట్టిస్తే అడ్మిట్ చేస్తాడు, వద్దు ప్రభు అని యేసుక్రీస్తు దేవుని సేవ ఆగుతుంది, ఏం కాదు నాకు. కానీ పోవడమే, తినడమే, కక్కడమే, బేదలుగా అయినా అక్కడ కారు ఆపడమే అది జరుగుతూ ఉంది. బాత్రూములు వెళ్తున్నా, అన్నీ చేస్తున్నా, బాగా నీరసంగా అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి. నేను బ్రెడ్ తిన్నా వాంతులే, అన్నం తిన్నా వాంతులే. కానీ విశ్వాసులు కేకులు పెడుతున్నారు తింటున్నా, కరిష్కలు పెడుతున్నారు తింటున్నా, భక్ష్యాలు పెడుతున్నారు తింటున్నా, లడ్డు పెడుతున్నా తింటున్నా, మాంసాహారాలు పెడుతున్నా తింటున్నా. ఇది వద్దు నాకు బేదులు వాంతులు ఉన్నవని ఒక్కరితో కూడా అనలే. యేసు ప్రభు దేవుడు పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, సర్వ రోగాలను బాగా చేసే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. తిన్న ఆయన తిన్న దెబ్బల ద్వారా రోగాలకు స్వస్థత అని నేను నమ్ముచున్నా. కాబట్టి నాకేం కాదని నేను అలాగనే యేసు ప్రభుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ తింటున్నా, వాంతులు బేదులు తింటున్నా, సేవకు వెళ్తున్నా. ప్రతి దినము కూడా డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ క్రిస్మస్ పండుగ ఇరవై ఐదవ తారీఖు వరకు రోజు పొద్దున మూడు నాలుగు ఐదు మూడు నాలుగు ఐదు ఓనాడు ఆరు కూడా అవుతుంది నేను ఇండ్లు చేరుకోవటానికి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ వాగకుండగా, మానకుండగా, స్తుతించకుండగా, యేసు ప్రభు జన్మ గురించి ప్రకటించకుండా ఆగిపోలేదండి, సాగిపోయినాను. దేవునికి మహిమ కలుగును గాక.
యేసు ప్రభుని మీరు ఆగిపోకండి, సాగిపోండి అన్నాడు ఇజ్రాయేల్ ప్రజల్ని. ఎర్ర సముద్రం అడ్డం వచ్చినాం. నాకు ఇది పెద్ద ఎర్ర సముద్రం కంటే భయంకరమైన వ్యాధి వచ్చింది, శోధన వచ్చింది. ప్రభుని ప్రకటించకుండా, యేసు ప్రభు నామాన్ని ఘనపరచకుండా, యేసు ప్రభు నామాన్ని రక్షకుడిని క్రీస్తుని ప్రకటించకుండా పెద్ద శోధన, వాంతులు బేదులు, వాంతులు బేదులు, రాత్రి పగులు, రాత్రి పగులు. నేను పొద్దున మధ్యాహ్నం రాత్రి ప్రకటిస్తానికి కారు వేసుకొని తిరుగుతూనే ఉంటున్నా, అలసట లేకుండా తిరుగుతున్నా. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుని ఘనపరుస్తూనే ఉన్నా, ప్రభుని యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నా, ఆరాధిస్తున్నా, ప్రార్థిస్తున్నా, ప్రకటిస్తున్నా, అన్ని తింటున్నా. షుగరు నాకు ఐదు వందల డెబ్బై ఉందండి. షుగరు షుగర్ ఐదు వందల డెబ్బై నాకు షుగరున్నా కేకులు తింటున్నా, స్వీట్లు తింటున్నా, జిలేబీ తింటున్నా, మైసూరు పాకు తింటున్నా, అన్ని రకాల స్వీట్లు, అన్ని రకాల కేకులు తింటూనే ఉన్నా తింటూనే ఉన్నా, అన్ని రకాల స్క్రూలింగ్, థమ్సప్, స్ప్రైట్, స్క్రూలింగ్లు అన్నీ కూడా తాగుతున్నా. దేవుని పిల్లలు ఏది ఇస్తే అది, చాయ్, కాఫీ, బూస్టు ఏది ఇస్తే అది, హార్లిక్స్ ఏది తెచ్చి ముందరికి ఇస్తే అన్నీ తాగుతూనే ఉన్నా. నాకు షుగర్ ఉందని కానీ, నాకు పానం బాగలేదని కానీ, నాకు సుస్తుంది కానీ ఎవరికి చెప్పలే. ప్రభుని యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి, యేసు ప్రభు దేవుని చిత్తమైతే యేసు ప్రభు కాపాడాలనుకుంటే, యేసు ప్రభు నన్ను బ్రతికేయాలనుకుంటే, యేసు ప్రభు నన్ను నిలబెట్టంటే నేను ఎవరు నమ్ముకున్నా? మరణము జయించిన యేసు ప్రభు నమ్ముకున్నా, చనిపోయి సమాధి చేయబడి మళ్ళా బతికిన దేవుని నమ్ముకున్నా. కాబట్టి నన్ను ఏది కూడా నన్ను చంపలేదు. ఒకవేళ చంపానుకో యేసు ప్రభు దగ్గరికి వెళ్తాను నేను, పరలోకానికి, నిత్య జీవానికి వెళ్తాను. వ్యాధి, రోగము, షుగరు, స్వీట్లు, జబ్బు, వాంతులు, భేదులు, నన్ను ఒకవేళ చనిపోతున్నానుకో, కానీ ప్రభు అని యేసుక్రీస్తు దేవుని రాజ్యంలో కలుసుకుంటా, దేవునికి మహిమ కలుగును అనే నిరీక్షణ, నమ్మకము, విశ్వాసముతో వెళ్తున్నా. నీ విశ్వాసము నేను బాగా చేయనని యేసు ప్రభు అన్నాడు. నీ విశ్వాసం నేను స్వస్థతపరచును, నీ విశ్వాసం నీకు మేలిచ్చానని యేసు ప్రభు దేవుడు బోధించాడు. కనుక వాక్యాన్ని ఎగిరెగిరి ప్రసంగాలు చేసే సౌకులు ఒకరే భయపడతారండి. షుగర్ చూస్తే భయపడతారు, బీపును చూస్తే, ఉప్పును చూస్తే భయపడతారు, స్వీట్ చూస్తే భయపడతారు, అలా అలా గలగలగల వణుకుతారండి సావుకులు. పెద్ద సావుకులు, మళ్ళా పెద్ద చర్చి సావుకులు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు సావులు ఉన్న సావుకులు గద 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 వణుకుతారండి. ఏది పడితే అది తినరు. నేను ఏదైతే తింటా, ఏది విషయం తప్ప అన్ని తింటా. దేవునికి మహిమ కలుగును. మనుషులు తినే ప్రతి ఆహారం, నాకు షుగర్ ఉంది, వాంతులు బేదులు ఉన్నాయి, వద్దని ఎప్పుడు చెప్పల. ప్రభుయేసుక్రీస్తు దేవుడు ముందుకు వచ్చినది యేసు ప్రభువా నీ చిత్తం అంటున్నా, తింటున్నా తింటున్నా తింటున్నా. ఎక్కడ కూడా యేసు ప్రభు దేవుడు నన్ను పడిపోనీలే, ఎక్కడ కూడా నన్ను కుంగిపోనీలే, ఎక్కడ కూడా నన్ను హాస్పిటల్ పడలే, కింద పడలే, నేను ఎక్కడ కుంగిపోలే. ఎందుకంటే యేసు ప్రభు దేవుడు గొప్ప దేవుడు, మరణము జయించిన దేవుడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణంతో ఛాలెంజ్ చేసిన యేసు ప్రభు దేవుని నేను నమ్ముకున్నా. కనుక నేను మరణానికి భయపడితే ఎట్ట, రోగానికి భయపడితే ఎట్ట, బేదలకు భయపడితే ఎట్ట, షుగర్కి భయపడితే ఎట్ట, నేను వాంతులకు భయపడితే ఎట్ట? యేసు ప్రభు దేవుని సేవకుడిగా ఆయనని ప్రకటిస్తున్నా, మహిమపరుస్తున్నా, ఘనపరుస్తున్నా. చాలామంది నాకు ఈ వరం ఉంది, నేను రెవరెండ్ని, నేను బిషప్ని, నేను డాక్టర్ని, యాక్టర్ని అని పేరు పెట్టుకుంటున్నాను. నీవెట్లా విశ్వాసము లేని సేవకుడా? భూలోకంలో విశ్వాసము లేకుండా సేవ చేసేవాడు సేవకుడే కాదు. విశ్వాసం, విశ్వాసం ఉండాలి. దేవుని సేవకుడు, సువార్తికుడు, పాస్టర్లకి ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ధనము కాదు ఉండాల్సింది, డబ్బు కాదు ఉండాల్సింది, ఆస్తి కాదు ఉండాల్సింది, కార్లు బంగ్లాలు కాదు సేవకునికి ఉండేది, సూటు బూటు కాదు సేవకునికి ఉండేది. విశ్వాసం ఉండాలండి. యేసు ప్రభు దేవుడి సెలవిచ్చింది. పన్నెండు మంది శిష్యులు అడిగారు, ప్రభువా మా విశ్వాసాన్ని అభివృద్ధి చేయమన్నారు. యేసు ప్రభుని అడుక్కున్నారు, ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి వృద్ధి అభివృద్ధి పొందించమని వేడుకున్నారు యేసు ప్రభుని. కనుక విశ్వాసంతో సేవ చేశారు, విశ్వాసంతో వాళ్ళు చనిపోయారు, విశ్వాసంతో హతసాక్షులైపోయారు. దేవునికి మహిమ కలిని గాక. బైబిల్ చదువుతున్నారా? భూలోకంలో బతుకున్న సేవకులారా, పాస్టర్లారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రతి చిన్న విషయానికి భయపడతారా? యేసు ప్రభు జన్మించినప్పుడు అడవిలో ఉన్న గొర్రెలు కాసే గొర్రెల కాపరులు భయపడ్డారు. ఎందుకని? ఆకాశం నుండి దేవదూత వస్తే వెలుతురు వచ్చింది. దేవదూత వచ్చినప్పుడు వెలుతురుని చూసి భయపడరు గొర్రెలు కాసే గొర్రె వాళ్ళు. వాళ్ళు ఏదంటే చదువు సందులేని గొర్రెలు, గొర్రెలు కాసే కాపరులు ఇంకా ఆ వెలుతురు చూసి భయపడితే అప్పుడు దేవదూతని భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోయే మహో సంతోష శుభవర్తమానం మీకు తెలియజేస్తున్నాడు. శుభవర్తమానం. యేసుక్రీస్తు పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు, రక్షకుడికి వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు యేసు ప్రభు. రోగాల నుండి రక్షిస్తాడు, వ్యాధుల నుండి రక్షిస్తాడు, షుగర్ నుండి రక్షిస్తాడు, బీపీ నుండి రక్షిస్తాడు, వాంతులు బేదల నుండి రక్షిస్తాడు, జ్వరం నుండి, కరోనా వైరస్ నుండి, సమస్త జబ్బుల నుండి రక్షించటానికి యేసుక్రీస్తు దేవుడు భూలోకానికి వచ్చాడు. నేను నమ్ముతున్నా. దేవునికి మహిమ కలిగిన గాక. మరి సేవకులు ఏం క్రిస్మస్ పండుగ చేస్తారు? ఏం సెలబ్రేషన్ చేస్తారు? సేవకులు ఏం క్యారల్స్ చేసి ఏం చెప్తారండి విశ్వాసులకి? ఏం బోధ చేస్తారు? నీకు విశ్వాసం ఉంటే కదా సేవకుడు చెప్పి బోధ చేసే సేవకుడు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసాన్ని సంఘస్థులు చూపించాలి. నువ్వు క్రియరూపంగా నడుచుకోవాలి. నేను ప్రతి దినం కూడా నూట యాభై ఛాయలు చక్కెరవి, రెండు వందల ఛాయలు అవుతామండి. మళ్ళీ నాతోటి స్నేహితుడు ఉన్నాడు, విట్రు సారు నాకే ఛాయ్ పోస్తాడు, పిలమనయ్య నాకే ఛాయ్ పోస్తాడు, జోసఫ్ అయ్య నాకే ఛాయ్ పోస్తాడు. నేను తాగే ఛాయలు కాకుండా మళ్ళీ వేరే వాళ్ళు కూడా నాకు ఛాయ్ పోస్తారు. మనకి ఏం పోస్తారు నాకు ఛాయ్? చాలా మంది జానయ్య నాకు ఛాయ్ పోస్తాడు, మనకి మన విల్సన్ ఛాయ్ పోస్తారు. దేవుని సేవకులందరూ కూడా వాళ్ళు ఛాయ్ నా ఛాయ్ ఎంత తాగంగా మళ్ళీ వాళ్ళ సగం వీళ్ళ సగం తాగి మళ్ళీ నాకు మూడు ఛాయలు అవుతాయి. దేవునికి మహిమ కలని. నేనేం భయపడను, పోయండి, తాగుతా తాగుతా ఏం కాదు. నా విశ్వాసం, నా విశ్వాసం అంటే యేసు ప్రభు రక్షకుడు. యేసు ప్రభు నీ విశ్వాసం నేను బాగా చేస్తుంది, నీ విశ్వాసం నేను స్వస్థతపరుస్తుంది అనే మాటని నేను నమ్మాను, విశ్వసిస్తున్నాను, ఆ ప్రకారంగా జీవిస్తాను. దేనికి భయపడనండి? ఈ లోకంలో కరువుకు భయపడను, కష్టాలకు భయపడను, నష్టాలకు భయపడను, ఏ దానికి దయ్యాలకు భయపడను, తేలుకు భయపడను, పాముకు భయపడను, ఉరుములకు భయపడను, మెరుపులకు భయపడను, వానకు భయపడను, గాలికి భయపడను, చలికి భయపడను. ఎప్పుడు కూడా నేను చలికోట వేసుకోనండి. చాలామంది సేవకులు చలికోట వేసుకుంటారు, టోపీ పెట్టుకుంటారు, మళ్ళీ చెవులలో పత్తి పెట్టుకుంటారు, బాలంత లెక్క. ఇదేంటండి, ఏం విశ్వాసం సేవకులు చెప్పండి? చలికి భయపడతారు, గాలికి భయపడతారు, వానకి భయ నేను వానకి నాంత, ఎండకి ఎండుతా, చలికి కూడా అట్లే భరిస్తాను. కానీ ఎప్పుడైనా చూడండి, ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుని యేసుక్రీస్తు దేవుని సేవలు ఉంటున్నా. నన్ను కాపాడే దేవుడు కొనుకొడు నిద్రపోడు. ఆయన మంచి కాపరి. యేసుక్రీస్తు దేవుడు గొప్ప కాపరి. యేసు ప్రభు దేవుడు ప్రధాన కాపరి. నన్ను కాపాడేవాడు, నన్ను పోషించేవాడు, నన్ను సంరక్షించేవాడు, నన్ను సజీవులుగా దీవించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నేనెందుకు భయపడతండి? ఈ భూలోకములో సేవకులు, ధనమున్న సేవకులు, ఆస్తిపాస్తులైన సేవకులు, డబ్బున్న సేవకులు, పేరు ప్రతిష్ఠ సేవకులు ప్రతి చిన్న విషయానికి భయపడతారండి. భయపడతారు ఎందుకు? విశ్వాసం లేక, విశ్వాసం లేక. నీ విశ్వాసం నిన్ను బాగా చేస్తుంది. నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ ఎత్తి సముద్రంలో పడుతుందట. దేవునికి మహిమ కలుగును. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ కంటే సమస్యకరమైనదే రోగము, తెగులు, షుగరు, బీపీ, జబ్బు చెప్పండి. కనుక దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుని బోధని వింటున్నారా? యేసు ప్రభు బోధని బోధిస్తున్నారా? యేసు ప్రభు బోధించిన ముందు సేవకుడు అనుసరించి జీవించి బోధించాలి. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద సేవకులందరూ గద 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 వణుకుతారండి. ప్రతి విషయానికి భయపడతారు, ప్రతి దానికి దిగులు చెందుతారు, కలవరం చెందుతారు, టెన్షన్ పడతారు. నేను దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం నా బిడ్డ, నా అల్లుడు బలవంతంగా హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు నాకు గ్లూకోజ్ పెట్టించారండి. నాకు డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ వరకు నేను రెస్ట్ లేకుండా తిరుగుతున్నా, రాత్రి పగలు తిరుగుతూ ప్రభుని పాడుతున్నా, స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నా, యేసు ప్రభు నామాన్ని ఘనపరుస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నన్ను దీవించినట్టు మేము కూడా దీవించాలని దేవుని సేవకులు మనం చేస్తున్నా. భూమి మీద పాస్టర్లందరూ కూడా భయపడకండి, యేసు ప్రభు సజీవుడిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.